హలో హాయ్ అండి. రీసెంట్గా Meesho నుంచి తీసుకున్న 2 sarees అయితే ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేశాను. అందులో ఒకటి వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేసిన డ్రెస్, మరొకటి కోరా ముస్లిం శారీతో స్టిచ్ చేసిన డ్రెస్ అండి. ఈ sarees కాస్ట్ ఎంత పడింది అనే ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో కంటిన్యూ అవుతుంది, చూడండి. ఈ ఫస్ట్ ఫ్రాక్ వచ్చేసి చెప్పాను కదా, ఇది కోరా ముస్లిన్ అండి. కోరా ముస్లిన్ sarees Meeshoలో చాలా ఉన్నాయి, చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈ గ్రీన్ అండ్ బ్లూ కలర్ వచ్చేసి ఒక 2 ఇయర్స్ బ్యాక్ అయితే నేను తీసుకున్నాను. నాకు అప్పుడు ఒక 600 650 రూపీస్ పడింది. బట్ ఇప్పుడైతే చాలా కలర్స్ కూడా ఉన్నాయి అవైలబుల్గా. ఈ కోరా ముస్లిన్ అనేది లోపల థ్రెడ్ వర్క్ అనేది వస్తుంది. వేర్ చేయడానికి కూడా sarees కూడా కంఫర్ట్గానే ఉంటుంది. ఇక్కడ నేను కట్ వర్క్ అనేది ట్రై చేశానండి. పెద్దగా ఎప్పుడూ ట్రై చేయలేదు, ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను. పర్లేదు, బాగానే వచ్చింది. ఈ బాడీ పార్ట్కి వచ్చేసి సపరేట్గా ఆ పట్టు బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ క్లాత్ అయితే తీసుకుని అయితే వేశాను. ఈ నెక్ చుట్టూరు కట్ వర్క్ లేస్ అయితే స్టిచ్ చేశానండి. అంటే అతికిచ్చాను ఫస్ట్, తర్వాత స్టిచ్ చేశాను సూది దారంతో. అక్కడక్కడ ముత్యాలు ఉన్నాయి కదా, వాటిని అయితే స్టిచ్ చేశాను. ఈ కట్ వర్క్ లేస్ అనేది ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్లో మీకు షేర్ చేశాను. ఇది కూడా Meeshoలోనే తీసుకున్నానని. sarees కోసం తీసుకుంటే నేను శారీకి యూజ్ చేయట్లేదు, ఇలా ఏదైనా డ్రెస్సెస్కి బ్లౌజెస్కి యూజ్ చేసుకుంటున్నాను. లుక్ అయితే చాలా బాగుంది. ఈ కట్ వర్క్ లేస్ అనేది అటాచ్ చేశాక కలర్ కాంబినేషన్ చూడండి, ఎక్సలెంట్గా ఉంటుంది. నాకు చాలా ఇష్టం ఈ కలర్ కాంబినేషన్ అనేది. అలాగే బ్యాక్ సైడ్ వచ్చేసి హుక్స్ పట్టి పెట్టానండి. అంటే పెద్దగా నెక్ మోడల్స్ ఏమీ ఇవ్వలేదు. ఇది బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా అయితే స్టిచ్ చేశాను సింపుల్గా. ఈ టై కట్టుకోవడం కోసమని నాడ అయితే స్టిచ్ చేశానండి. నేను ఈ శారీ తీసుకున్నప్పుడు బార్డర్ అయితే పెద్దగా లేదండి, స్మాల్ బార్డర్ వచ్చింది. బట్ ఇప్పుడైతే శారీస్కి బిగ్ బార్డర్స్ వచ్చి మంచి sarees కలెక్షన్ అయితే ఉంది. కోడ్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది నెట్టెడ్ శారీ అండి. ఇది అంటే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి ఉంటుంది. ఈ బార్డర్ దగ్గర ఏమంటే కట్ వర్క్ మోడల్లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. మొత్తం ఒక 1 మీటర్ క్లాత్ వరకు ప్లెయిన్గా ఇచ్చారు. 4 మీటర్స్ ఏమో శారీ వచ్చింది. దీనికి సీక్వెన్స్గా స్టోన్స్తో అంటే చిన్న చిన్న తలుకులతో లైన్స్ లైన్స్గా డిజైన్ అయితే ఇచ్చారు. నేను తీసుకున్నప్పుడు నాకు ఈ శారీ 400 పడిందండి. స్క్రీన్ పైన కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చాను, చూడండి. ప్రజెంట్ అయితే కాస్ట్ కూడా రిడ్యూస్ అయ్యి ఉంది. నెక్స్ట్ దీనికి స్టిచ్ చేసిన కోట్ అండి. ఇది నేను సపరేట్గా క్లాత్ తీసుకొని దీనికి స్టిచ్ చేయాలని అనుకోలేదు. మ్యారేజెస్కి అలా ఇస్తుంటారు కదా బ్లౌజెస్, అలా ఇచ్చిన బ్లౌజు దీనిపైన అంటే డిజైన్ కలర్ అనేది ఈ ఎల్లో కలర్కి ఫ్రాక్ కలర్కి మ్యాచ్ అయింది. సరే స్టిచ్ చేస్తే బాగుంటుందని ఇలా స్టిచ్ చేశాను ఈ కలర్ నెక్ పెట్టి. ఈ కోట్ స్టిచ్ చేయడం వల్ల డ్రెస్కి మంచి అందం వచ్చిందండి. లేదంటే ఈ ఫ్రాక్ అనేది పెద్దగా అందగిచ్చేది కాదు. అనుకోకుండా స్టిచ్ చేసిన ఫ్రాక్ అనేది ఎక్సలెంట్గా కుదిరింది. ఈ కోట్ కటింగ్ వీడియో తీద్దాం అనుకున్నాను, చెప్పాను కదా ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, అందుకని వీడియో అయితే రికార్డ్ చేయలేదని. నెక్స్ట్ ఎప్పుడైనా స్టిచ్ చేసినప్పుడు ఖచ్చితంగా వీడియో అయితే చేస్తాను. ఈ కోట్ దగ్గరకు వచ్చేసరికి హ్యాండ్స్కి ఏమో ఈ కట్ వర్క్ అయితే ఇచ్చానండి. దీనికి యూస్ చేసిన లైనింగు ఈ శారీకి ఇచ్చిన బ్లౌజ్ అండి, పెద్దగా బాగలేదు. ఈ కోట్కి సేమ్ క్లాత్ లైనింగ్ ఎందుకు వేయలేదంటే పైపింగ్ వేయకుండా లుక్ ఇవ్వచ్చని ఈ విధంగా ట్రై చేశానండి. ఈ కోట్కి అయితే చూడండి, ముందు పైపింగ్ లేకుండా లైనింగ్ క్లాత్ అనేది కాస్త పైకి పెట్టి స్టిచ్ చేశాను.
అంటే ఇక్కడ ఏ లైనింగ్ వేసినా క్లాత్కి కనపడదు కాబట్టి ట్రై చేశాను. క్లాత్ కనపడే పని అయితే వేరే సేమ్ కలర్ వేయడం బెస్ట్. మీకు ఈ ఫ్రాక్స్ ఏ విధంగా అనిపించాయో కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ sarees కోడ్స్ అయితే డిస్క్రిప్షన్లో వస్తాను, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. Thanks for watching.